వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగులను ఉద్యోగాల నుంచి తొలగిస్తూ పూర్తిగా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి నిజంగా వారందరికీ కూడా గట్టి షాక్ అనే చెప్పుకోవాలి. వివరాలు ఏంటనేది స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. మరి ఈ యొక్క ఉద్యోగాల నుంచి తొలగిస్తూ ప్రభుత్వం ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగిందనమాట. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అయితే ఇక వివరాలు చూసినట్లయితే కనుక లోకాయుక్త ఇచ్చిన ఆదేశాలతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 55 మంది ప్రభుత్వ వైద్యులను విధుల నుంచి అయితే టర్మినేట్ చేయడం జరిగిందనమాట. అయితే విధులకు సరిగ్గా హాజరు కాలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి వారందరినీ కూడా ఎవరైతే ప్రభుత్వ వైద్యులను అలాగే ఆ ఉద్యోగాల నుంచి అయితే డిస్మిస్ చేయడం జరిగిందనమాట. ఈ యొక్క నేపథ్యంలో చర్యలు అయితే ప్రారంభించి ఎవరైతే ఆ యొక్క 55 మంది ఉద్యోగులు ఉన్నారో మరి వారందరినీ కూడా ఉద్యోగాల నుంచి అయితే తొలగించడం జరిగింది. విధుల నుంచి తొలగించినట్లు ఏపీ ప్రభుత్వం తిరిగి లోకాయుక్తకు నివేదికనైతే సమర్పించడం జరిగిందండి. ఇక లోకాయుక్త ఆదేశాలు ప్రభుత్వం నిర్ణయంతో ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖకు చెందిన 55 మంది ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఇక తమ ఉద్యోగాలను అయితే పూర్తిగా కోల్పోవడం కూడా జరిగింది. మరి వారంతా కూడా ఇప్పుడు ఆందోళన అయితే చెందుతున్నారు. అయితే ఎలాంటి ముందస్తు అనుమతి లేకుండా కూడా ఇష్టం వచ్చినట్లు విధులకు హాజరు కాకపోవడంతో ఈ యొక్క నిర్ణయం అయితే ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఇక ఉద్యోగాలు పోయిన వారిలో అసోసియేషన్ ప్రొఫెసర్లు, అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్లు కూడా ఉన్నారు. ఇది నిజంగా వారందరికీ కూడా గట్టి షాక్ అని చెప్పుకోవాలి. ఇకపోతే కృష్ణా జిల్లా ఉయ్యూరు గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గౌడ్ ఫిర్యాదుతో ఈ యొక్క మొత్తం వ్యవహారం అయితే వెలుగులోకి వచ్చింది. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఆ ప్రభుత్వ ఉద్యోగుల వ్యవహార శైలిపై శ్రీనివాస్ గౌడ్ లోకాయుక్త అధికారులకు ఫిర్యాదు అయితే చేశారు. కొందరు గవర్నమెంట్ డాక్టర్లు ఎలాంటి అనుమతి తీసుకోకుండా సెలవులు పెట్టకుండా మరి అదేవిధంగా ఈ యొక్క పద్ధతిపై తీవ్రంగా ఖండించింది ప్రభుత్వం. అయితే సరిగ్గా కొందరు గవర్నమెంట్ డాక్టర్లు ఎలాంటి అనుమతి కూడా తీసుకోకుండా సెలవులు పెట్టకుండా ఏడాదికి పైగా విధులు నిర్వర్తించడం లేదని శ్రీనివాస్ గౌడ్ ఈ యొక్క సందర్భంగా లోకాయుక్తకు చేసిన ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. ఇక ఈ కారణంగా గవర్నమెంట్ డాక్టర్లు లేక అనారోగ్యంతో ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చిన రోగులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు. మరి అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇది నిజంగా వీరందరికీ కూడా గట్టి షాక్ అని చెప్పుకోవాలి. ఇక తన ఆవేదనను లోకాయుక్త ముందు ఉంచారన్నమాట. మరి ఈ యొక్క ఆదేశాలపై మీ యొక్క అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.